Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బెంగళూరులో ఒక టిఫిన్ బండి మీద నేను తిన్న ఎర్రకారం ఎగ్ దోశని, అలాగే ఈ దోశకి కాంబినేషన్గా వడ్డించిన పల్లీ చట్నీని ఎలా ప్రిపేర్ చేస్తారో అడిగి తెలుసుకొని నేను ఇంట్లో ట్రై చేశాను. చాలా టేస్టీగా వచ్చాయి. ఖచ్చితంగా ఈ కాంబినేషన్ని మీరు కూడా ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎర్రకారం ఎగ్ దోశని అలాగే పల్లీ చట్నీని బండి మీద ఎలా ప్రిపేర్ చేస్తారో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ నేను దోశల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి 3 కప్పుల దోశల బియ్యాన్ని వేసుకోండి. మీ దగ్గర దోశల బియ్యం లేకపోతే రేషన్ బియ్యం అయినా సరే వేసుకోవచ్చు. బెంగళూరులో అయితే సపరేట్గా ఇలా దోశల బియ్యం అని అమ్ముతారనమాట. మీలో ఎవరికైనా ఎగ్జాక్ట్గా నేను యూజ్ చేసిన దోశల బియ్యం కావాలి అంటే ఈ వీడియోకి ప్రొడక్ట్స్ లిస్ట్ కింద యాడ్ చేస్తాను, ఒకసారి ప్రొడక్ట్స్ లిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. సో ఇలా 3 కప్పుల దోశల బియ్యాన్ని వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఖచ్చితంగా 1 కప్పు ఇడ్లీ బియ్యాన్ని వేసుకోండి. ఇలా ఇడ్లీ బియ్యం వేసుకోవడం వల్ల దోశ మనకి పర్ఫెక్ట్గా టిఫిన్ బండి మీద ప్రిపేర్ చేసినట్లుగానే వస్తుందన్నమాట. ఇడ్లీ బియ్యాన్ని కూడా ప్రొడక్ట్స్ లిస్ట్కి యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇలా దోశల బియ్యాన్ని అలాగే ఇడ్లీ బియ్యాన్ని వేసుకున్న తర్వాత నెక్స్ట్ సేమ్ అదే కప్పుతోటి 1 కప్పు మినపగుళ్ళని వేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పుని, 1 టీ స్పూన్ దాకా మెంతులను కూడా వేసేసుకొని వీటన్నిటిని కూడా శుభ్రంగా కడిగేసి మళ్ళీ తిరిగి నీళ్ళను పోసుకొని వీటన్నింటిని కూడా 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. అంతకన్నా ఎక్కువసేపు నానబెట్టకూడదు, 5 గంటలు నానబెడితే సరిపోతుందన్నమాట. సో 5 గంటల సేపు బియ్యం మినపప్పుని నానబెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూసారా, చక్కగా నానిపోయాయి కదా. ఇలా నానబెట్టుకున్న బియ్యం మినపప్పుని మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ వేసుకొని కొంచెం లైట్ బరకగా ఉండేటట్లుగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను యూస్ చేసే గ్రైండర్ లింక్ని అలాగే మిక్సర్ లింక్ను కూడా ప్రొడక్ట్స్ లిస్ట్కి యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. గ్రైండర్లో వేసుకుంటే మీకు కరెక్ట్గా టిఫిన్ బండి మీద ప్రిపేర్ చేసిన టేస్టే వస్తుంది. మిక్సీ జార్లో అయితే టేస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు నీళ్ళని ఒకేసారి వేసుకోకుండా మధ్య మధ్యలో చూసుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ పిండిని గ్రైండ్ చేసుకోవాలి. సో పిండి ఒక 3/4 వంతు వరకు గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కల్లుప్పును కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోండి. టిఫిన్ సెంటర్ వాళ్ళు ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారు దోశల పిండి. పిండిని గ్రైండ్ చేసేటప్పుడే ఉప్పు వేసేస్తారనమాట. సో నార్మల్గా మనమైతే ఏం చేస్తాము, దోశల పిండి గ్రైండ్ చేసుకొని ఫర్మెంట్ అయిన తర్వాత ఉప్పు వేసుకొని కలుపుకుంటాం కదా. బట్ టిఫిన్ సెంటర్స్ వాళ్ళు అయితే ఈ విధంగా పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడే ఇలా రాళ్ళ ఉప్పును వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటారనమాట. సో ఇలా ఉప్పును కూడా వేసేసుకుని పిండిని కొంచెం లైట్గా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి అంతా కూడా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా కొంచెం రవ్వలాగా ఉండాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక పెద్ద గిన్నెలోకి వేసేసుకొని దీని మీద మూత పెట్టేసి ఈ పిండిని కనీసం ఒక 8 గంటల సేపు రూమ్ టెంపరేచర్లోనే ఫర్మెంట్ చేసుకోవాలి. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లో మాత్రమే ఫర్మెంట్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ముందు రోజు నైట్ పిండిని గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను చూసారా, పిండి చక్కగా పులిసి ఈ విధంగా పొంగి ఉంటుంది అనమాట.
ఇప్పుడు ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చక్కగా మీరు 2-3 రోజుల పాటు ఈ పిండితో దోశలు వేసేసుకోవచ్చు. సో ఇలా కావాల్సినంత పిండి తీసుకున్న తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాం కదా, అవసరమైతే కొద్దిగా సాల్ట్ని అలాగే అవసరమైతే కొద్దిగా నీళ్ళని కూడా వేసేసుకొని పిండిని కలుపుకోండి. సో పిండిని కలుపుకున్న తర్వాత ఫైనల్గా పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా గరిజారుగా ఉండాలన్నమాట. మరీ గట్టిగా మరీ పలచగా లేకుండా ఇక నేను వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పిండిని రెడీ చేసుకోండి. సో మనకి దోశ వేసుకోవడం కోసం దోశల పిండి రెడీ అయిపోయింది. ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను మీకు ఎర్రకారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఎర్రకారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పెద్ద టమాటాను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 10 నిమిషాల ముందు వేడి వేడి నీళ్ళలో నానబెట్టుకున్న ఒక 8 నుంచి 10 వరకు ఎండుమిర్చిని వేసుకొని కొద్దిగా చింతపండుని వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ టిఫిన్ బండి మీద అయితే ఇలా ఒక టమాటా వేసి ఈ ఎర్రకారాన్ని ప్రిపేర్ చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ ఎర్రకారం దోశని ట్రై చేయండి. సో ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ ఎర్రకారానికి ఖచ్చితంగా తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకుంటేనే ఎర్రకారం టేస్టీగా ఉంటుందన్నమాట. ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడైన తర్వాత అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపగుళ్ళు అలాగే జీలకర్రని వేసేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే కొద్దిగా వేయించుకోండి. సో పోపు దినుసులు ఇలా వేగిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ కారాన్ని వేసేసుకొని కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఎర్రకారాన్ని ఉడికించుకోండి. ఖచ్చితంగా లో టు మీడియం ఫ్లేమ్కి మంటని అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే ఉడికించుకోవాలి. సో ఒక 4-5 నిమిషాలకు చూసారా, మనకి చక్కగా ఈ విధంగా ఎర్రకారం కొంచెం దగ్గర పడి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఎర్రకారాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో మనకి ఎర్రకారం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ బండి మీద ప్రిపేర్ చేసే పల్లీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పల్లీ చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక కప్పు పల్లీలను వేసుకొని ఖచ్చితంగా వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే పల్లీలు గింజ లోపల వరకు వేగేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. మీరు పల్లీలని ఎంత బాగా వేయించుకుంటారో మీకు చట్నీ టేస్ట్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని స్పీడ్ స్పీడ్గా వేయించేసుకున్నారంటే పల్లీలు మాడిపోయి చట్నీ అస్సలు టేస్టీగా ఉండదు. అందుకని ఓపికగా వేయించుకోవాలి. సో ఒక 4-5 నిమిషాలకి పల్లీలు ఇలా చక్కగా వేగిపోయి ఉంటాయి. ఇలా వేయించుకున్న పల్లీలని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. నెక్స్ట్ సేమ్ ప్యాన్లోకి 4-5 వరకు పచ్చిమిర్చిని ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకొని జస్ట్ ఒకసారి అలా కలుపుకోండి.
పచ్చిమిర్చిలో ఉన్న చెమ్మ కొంచెం ఆరిన తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా నూనెని వేసుకొని ఈ పచ్చిమిర్చిని కొంచెం తెల్ల తెల్లగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ముందుగానే నూనె వేసి తర్వాత పచ్చిమిర్చి వేసారంటే పచ్చిమిర్చి పేలుతాయి అనమాట. అందుకని కొంచెం చెమ్మారిన తర్వాత ఇలా నూనెని వేసుకొని పచ్చిమిర్చి చూసారా ఇలా తెల్ల తెల్లగా వచ్చేంత వరకు వేయించేసుకొని ఈ పచ్చిమిర్చిని ఒక చిన్న బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో మనం వేయించుకున్న పల్లీలు అలాగే పచ్చిమిర్చి ఇవి రెండు చల్లారేలోపు చట్నీకి మనం తాలింపు వేసేసుకుందాము. తాలింపు కోసం సేమ్ ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు అలాగే జీలకర్ర ఈ నాలుగు కలిపేసి ఒక టీ స్పూన్ వేసుకొని ఇందులోనే రెండు కొంచెం కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బల్ని అలాగే రెండు ఎండుమిర్చిని వేసుకొని తాలింపుని లో ఫ్లేమ్లోనే చక్కగా వేయించేసుకోండి. సో తాలింపు చూసారా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని తాలింపుని ఇలా చక్కగా లో ఫ్లేమ్లోనే వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. తాలింపు రెడీ చేసుకునే లోపు పల్లీలు చక్కగా చల్లారిపోయాయి. ఇప్పుడు మీరు కావాలంటే ఈ పల్లీల పైన పొట్టు తీసేసుకోవచ్చు, లేదు అంటే పల్లీల పైన పొట్టు తీసుకోకుండా అదే విధంగా చట్నీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సగం పల్లీలకు పొట్టు తీసేసాను. ఇలా పొట్టు తీసేసిన పల్లీలని మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోనే మనం వేయించుకున్న పచ్చిమిర్చిని అలాగే 4 వెల్లుల్లి రెబ్బల్ని, కొద్దిగా చింతపండుని, రుచికి సరిపడా ఉప్పుని ఇవన్నీ వేసేసుకొని చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు చట్నీ గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ చట్నీని ఒక గిన్నెలోకి వేసేసుకొని చట్నీ మీకు ఎంత పలుచగా కావాలో చూసుకొని దానికి తగ్గట్టుగా కొంచెం నీళ్ళను వేసుకొని చట్నీని రెడీ చేసుకోవాలి. సో ఇలా చట్నీని రెడీ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసిన ఈ తాలింపుని వేసేసుకొని కలుపుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చట్నీ చాలా ఈజీగా రెడీ అయిపోయింది. రోడ్ సైడ్ బండి మీద ఇదే విధంగా పల్లీ చట్నీని ప్రిపేర్ చేస్తారనమాట. సో మనకి పల్లీ చట్నీ రెడీ అయిపోయింది, దోశల పిండి రెడీగా ఉంది, అలాగే ఎర్రకారం కూడా రెడీ అయిపోయింది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నోరూరించే ఎర్రకారం ఎగ్ దోశని ప్రిపేర్ చేసేసుకుందాము. దోశ వేసుకోవడం కోసం దోశల పెనాన్ని వేడి చేసుకొని పెనం వేడైన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న దోశల పిండితోటి మీకు వీలైనంత పల్చటి దోశను వేసుకోండి. ఎప్పుడైనా సరే ఎగ్ దోశ కోసం దోశని మరీ క్రిస్పీగా కాల్చుకోకూడదు. క్రిస్పీగా కాల్చుకుంటే అంత పర్ఫెక్ట్గా టేస్టీగా అనిపించదు అనమాట. దోశల పిండి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అందుకనే ఇందులో అటుకులు ఇవేమీ వేసుకోలేదు చూసారా. కొంచెం లైట్గా మెత్తగా ఉంటేనే ఎగ్ దోశ బాగుంటుంది అనమాట. సో దోశ వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని నేనైతే ఇక్కడ సింగిల్ ఎగ్ దోశను ప్రిపేర్ చేస్తున్నాను, అందుకని ఒక ఎగ్గును కొట్టి వేసుకున్నాను. తర్వాత దీని మీద మనం ప్రిపేర్ చేసిన ఎర్రకారాన్ని వేసుకొని ఈ ఎగ్ని అలాగే ఎర్రకారాన్ని కలుపుకుంటూ దోశ అంతా కూడా దీన్ని అప్లై చేసుకోండి. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక టీ స్పూన్ దాకా నూనెని వేసుకొని దోశని ఒకవైపు ఇలా చక్కగా కాల్చుకున్న తర్వాత దీన్ని రెండో వైపు కూడా తిప్పేసుకొని రెండో వైపు మాత్రం మరీ ఎక్కువసేపు కాల్చుకోకూడదు. ఎక్కువసేపు కాల్చుకున్నారంటే మనకి ఈ ఎగ్లో ఉన్న మాయిశ్చర్ అంతా కూడా పోయి ఎగ్ దోశ అనేది అంత టేస్టీగా ఉండదన్నమాట. అందుకని ఇలా ఒక 30 సెకండ్ల పాటు రెండో వైపు కాల్చుకొని ఈ దోశని చక్కగా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మీకు ఎన్ని ఎగ్ దోశలు కావాలంటే అన్ని ఎగ్ దోశలు ప్రిపేర్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ వైట్ చట్నీ అంటే పల్లీ చట్నీ ఉంది కదా, ఈ పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోండి. ఒక్కసారి ఈ కాంబినేషన్ రుచి చూసి ఆ తర్వాత నాకు కామెంట్ చేయండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ దోశ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.